నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Anusha Vakati villagevlogs. ఈ వీడియో శనివారం రోజు తీసిన వీడియో. ఇంకా ఒకసారి అరుగంతా కడిగేసి ఇలా అయితే ముగ్గులు పెడుతున్నాను. నేనైతే శనివారం రోజు ఇంట్లో అయితే దీపారాధన అయితే చేసుకుంటానండి. అలాగే శనివారం, శుక్రవారం రోజు వీలైనంత వరకు ఇంట్లో అయితే పూజ అయితే చేసుకుంటాను. అందుకోసమే ఇలా మొత్తం అరుగు కడిగేసి ఇలా ముగ్గు అయితే పెడుతున్నాను. డైలీ అయితే లోపల ముగ్గు పెట్టనండి, శనివారం, శుక్రవారం రోజైతే పెడతాను. మాకైతే లోపల వాకిలి కొంచెం చిన్నగా ఉంటుందన్నమాట. అందుకే ఇంకా ప్రతి దానికి పిల్లలు ఊరికనే ముగ్గులు అయితే తొక్కేస్తారు. పెట్టిన తర్వాత మధ్యాహ్నం దాకైతే బాగానే ఉంటాయండి. తర్వాత మా చిన్నోడే ఆ ముగ్గుల్ని తొక్కడం కానీ తుడపడం కానీ చేస్తూ ఉంటాడు. అందులో ఇంట్లోకి బయటికి రావడం కొంచెం ఇబ్బందిగానే ఉంటుందని డైలీ అయితే పెట్టను. పండగలప్పుడు అలాగే ఇలా శుక్రవారం, శనివారాలప్పుడైతే పెడతాను. ఇంకా లోపల అయితే చిన్నగా అయితే ముగ్గు అయితే పెట్టేసి ఇంకా బయట అయితే ముగ్గు అయితే పెడుతున్నాను అనమాట. బయట కూడా పెద్ద ముగ్గు అయితే పెట్టలేదండి, చిన్న ముగ్గులే పెడతాను. చిన్న ముగ్గులు పెడతాను, కొంచెం చూడడానికి బాగుండే ముగ్గులు అయితే పెడతాను. ఇవాళ బయట అయితే ఇలా అయితే పెట్టానండి ముగ్గు. మా ఏరియాలో అయితే చలి అయితే బాగానే ఉందండి. ఈ చలికి మామూలుగా బయటకు వచ్చి పని చేసుకోలేకపోతున్నాము. అందుకే ఇలా టోపీ పెట్టుకొని వచ్చి ముగ్గు అయితే వేస్తున్నాను. ఈ చల్లగాలి మళ్ళీ చెవుల్లోకి పోయేసి తలనొప్పి అయితే వచ్చేస్తుంది. ఇంకా ముగ్గులు పెట్టిన తర్వాత బయట అయితే ఇలా ఉందండి. ఇంకా పొయ్యి అయితే మంట చేయాలి. మా పెద్దోడు స్కూల్కి వెళ్తాడు కదా, వాళ్ళు వేసేసరికి నీళ్ళు అనేవి కాగిపోతే ఇంకా వాడికైతే పోసేయచ్చు. అందుకే ముగ్గు వేసిన వెంటనే ఇంక పొయ్యి అయితే మంట చేస్తున్నాను. డైలీ మార్నింగు అలాగే ఈవినింగ్ టైంలో పొయ్యి అయితే మంట చేయాల్సిందేను. నిన్నటిదాకైతే ఓన్లీ సాయంత్రాలటప్పుడే మంట చేస్తున్నానండి. ఇంక నుంచి ఉదయాలటప్పుడు కూడా పొయ్యి అయితే మంట చేయాలి. ఎందుకంటే ఈ చలికి కాసేపు పొయ్యి దగ్గర కూర్చుంటే చలి అనేది పోద్ది. పొయ్యి మంట చేసిన తర్వాత ఇంకా వచ్చి ఫస్ట్ వాషింగ్ మిషన్కి బట్టలు అయితే వేసేస్తున్నాను. నా పనులు నేను చేసుకుంటుంటే ఈ వాషింగ్ మిషన్ తన పని తను చేసేస్తుంది. ఇంకా బట్టలు అయితే వేసేసి లిక్విడ్ కూడా వేసేసాను. నేనైతే ఇంక ఇంట్లోకి వచ్చి స్టవ్ అయితే క్లీనింగ్ అయితే చేస్తున్నానండి. డైలీ అయితే స్టవ్ అయితే క్లీనింగ్ చేస్తాను. స్టవ్ అలాగే గ్యాస్ బండ మొత్తం అయితే చేస్తాను. ఎందుకంటే నేను కూరగాయలు ఇక్కడ కట్ చేస్తానండి, అందుకోసము.
చూసారు కదా, ఈ బాటిల్ మా పెద్దోడు ఎప్పుడు నీళ్లు పట్టి డీప్ ఫ్రిడ్జ్లో వేసేసాడు. ఇదైతే బాగా గడ్డగట్టేసింది, ఇంకా తీసైతే బయట పెట్టేశాను. మా వారు నిన్న పనసకాయ సగమే కోసాడండి, ఇంకొక సగం ఉంటే అది ఇవాళ మార్నింగ్ అయితే కోసాడు. మా పెద్దోడు కొంచెం పనసకాయ అనేది ఇష్టంగా తింటాడు, ఇంకా స్కూల్కి పంపిద్దామని అయితే మా వారైతే కోసి పెట్టాడండి. బియ్యం అయితే ఒక పక్క అయితే కడిగి పెట్టేశానండి. ఇంకా కూర అయితే చెయ్యాలి. ఈ మామిడికాయలు నేనైతే ఒక కేజీ అయితే తెప్పించుకుంటానండి. అయిపోయిన తర్వాత మళ్ళీ అయితే తెప్పించుకుంటాను. వంకాయ కూర అయితే చేస్తున్నాను. ఇవి బ్లూ వంకాయలండి, మా సైడ్ అయితే కర్రీ వంకాయలు అయితే అంటారు. ఇంక ఈ వంకాయ కూర అయితే చెయ్యాలి. ఇంకా ఇంట్లో కొంచెం సరుకులు అయిపోయి ఉంటే మా వారు అలాగే మా పెద్దోడైతే వెళ్ళి ఇవైతే తెచ్చారు. వాళ్ళు ఏం తెచ్చినా తేకపోయినా ఈ ఇప్పి నూడిల్స్ అయితే తెచ్చుకుంటారండి. మా పెద్దోడికి మధ్య ఈ ఇప్పి నూడిల్స్ బాగా అలవాటైపోయేసాయి. వాళ్ళ స్కూల్లో ఎవరైనా పిల్లలు మ్యాగీ తెచ్చుకున్నారనుకో, ఇంక ఇంటికి వచ్చి అది చేసి పెట్టేదాకా నన్ను వదలడనమాట. ఇంకా అదే చెప్తా అంటాడు, మమ్మీ పలానా అబ్బాయి తెచ్చుకున్నాడు, లేకపోతే పలానా పాప తెచ్చుకుంది అని అయితే చెప్తాడు. ఇంక అందుకే వాడి కోసం అయితే ఇప్పి నూడిల్స్ అయితే ఎప్పుడు తెప్పించి అయితే ఇంట్లో పెట్టుంటాను. ఇంకా ఈ లోపల మా చిన్నోడైతే లేచి నన్ను వెతుక్కుంటూ అయితే వస్తాడండి. నిద్ర లేచిన తర్వాత కాసేపు అయితే నేను ఎత్తుకోవాలి. ఇంకా అన్నం కూడా ఉడికిపోవచ్చింది. ఇంకా ఒక పక్క అయితే కూరకైతే తిరగమాత అయితే పెట్టేశాను. మార్నింగ్ టైంలో ఇలా పని ఒక పని వెనక ఒక పని తొందరగా అయితే చేసేసాను అనుకో, నాకు పని అంతా 10 కల్లా కంప్లీట్ అయితే అయిపోద్దండి. మా పెద్దోడిని స్కూల్కి పంపించేస్తే వీలైనంత వరకు పని మొత్తం అయిపోయినట్టే. కానీ మిగతా అవి వంట చేసిన తర్వాత అంట్లు అవి పడతాయి కదా, అంట్లు అవి తోమడము, ఇంకా ఇల్లు కొంచెం సర్ది పెట్టడం అలాంటివి అయితే చేస్తాను. ఇంకా కూర విషయానికి వస్తే నేను వంకాయ మామిడికాయ వేసి పులుసు అయితే చేస్తున్నాను. దీనికి కొంచెం తిరగమాత పెట్టిన తర్వాత తరిగి పెట్టుకున్నాం కదండి వంకాయలు అవన్నీను వేసేసి ఉప్పు కారం పసుపు అన్నీ వేసి కొంచెం కలిపి కాసేపు అయితే మగ్గనిస్తాను. ఇలా మగ్గనిచ్చేసరికి వంకాయ ముక్కలకి కొంచెం ఉప్పు కారము అంతా బాగా పడుతుంది. కొంచెం మగ్గిన తర్వాత చింతపండు రసం అయితే వేస్తాను. ఇలా అయితే చేస్తానండి. ఇంకా అన్నము కూర పని అయితే అయిపోవచ్చింది. కూర అయితే సిమ్లో అయితే పెట్టేశాను. ఈ లోపల మా పెద్దోడికి నీళ్ళు కూడా కాగిపోయేసి ఉన్నాయి. నీళ్ళు బాగా కాగితే మాత్రం ఇద్దరికి ఒకేసారి అయితే పోసేస్తానన్నమాట. స్నానం అయితే చేపించేసానండి పిల్లలిద్దరికి. ఇంకా బాక్స్ అయితే పెడుతున్నాను. ఒక పక్క తినేదానికైతే చల్లారి పెడుతున్నాను, ఇంకో పక్క బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇవి పనస్తనులండి. అబ్బాయికి ఇంకా ఎవరైనా పిల్లలు తింటారని కొంచెం ఎక్కువగానే పెడతాను. ఇలాంటివే కదండి పిల్లలు కొంచెం ఇష్టంగా తినేది. అందుకే కొంచెం వాడు తిన్నన్నే కాకుండా కొన్ని అయితే ఎక్కువైతే పెడతాను, వాళ్ళ క్లాసులో ఎవరన్నా తింటారని. ఇంకా బాక్స్ అయితే పెట్టేసి బొట్టు అయితే సర్దేశాను. అలాగే బ్యాగ్లో స్నాక్స్ బాక్స్ పెట్టేసి బల్పాలు అలాగే బుక్స్ అన్నీ నేనే సర్దాలి. ఇంకా రెడీ అయిపోయి బయటకైతే వచ్చేసాడు. ఇంకా చెప్పులు అయితే వేస్తున్నాను. ఇక వేసి మాకైతే ఆటో మా ఇంటి ముందుకు రాదండి, కొంచెం ముందుకైతే వెళ్ళాలి. అక్కడికి వెళ్తే అక్కడైతే ఆటో వస్తుంది. మా పెద్దోడిని అయితే ఆటో ఎక్కించేసి ఇంటికైతే వచ్చేసాను. మా చిన్నోడికి కూడా స్నానాలన్నీ చేపించేసానండి. ఇంకా నేను స్నానం చేసి ఇలా పూజ చేసుకుందామని దేవుడి ఇంట్లో పటాలన్నీ తీసేసి ఇలా ఒక బ్లౌజ్ పీస్ అయితే వేస్తున్నానండి. నేను ఇంతకుముందు అయితే న్యూస్ పేపర్స్ వేసేది, ఈసారి ఇలా బ్లౌజ్ ఉంటే ఇంట్లో ఈ బ్లౌజ్ పీస్ అయితే వేస్తున్నాను. ఇంకా మొత్తం పటాలు అయితే తుడిచిపెట్టేస్తున్నాను. ఇంకా బొట్లు అవి పెట్టాలి. శనివారం రోజు, శుక్రవారం రోజు అయితే పూజ అయితే చేసుకుంటానండి. నిన్న శుక్రవారము ఇంట్లో చేసుకోలేదు, అందుకే ఇవాళ శనివారం అయితే ఇలా అయితే చేసుకుంటున్నాను. దేవుళ్ళకి పూలు అయితే ఇంట్లో ఏం లేవండి, రోజాలు చామంతి పూలు వస్తే తీసుకుంటాను. ఈసారి రాలేదండి, ఒక 4-5 రోజుల నుంచి పూలన్నీ అయితే మా సైడ్ అయితే రావట్లేదు. ఇంక అందుకే చెట్లో ఉన్న తెల్ల పూలే కోసుకొని వచ్చి తులసి దళాలండి, శనివారం రోజు తులసి దళాలన్నా పెడతాను. వీలైతే తులసి మాల కట్టు అయితే వేస్తానండి. ఈ మంచుకి తులసి ఆకు అయితే బాగా రావట్లేదు, మొత్తం అయితే రాలిపోతుంది. ఇంకా బాగున్నాకైతే ఇలా అయితే తెచ్చి పట్టాలకైతే పెట్టేశాను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇల్లంతా ఇలా సాంబ్రాణి ధూపం అయితే వేస్తానండి. నేను వారంలో 2 రోజులైతే వేస్తాను. ఇక్కడ నేను సాంబ్రాణి ధూపం వేస్తుంటే మా చిన్నోడు వెనకనే ఆ పొగ పట్టుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు. ఇలా సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీగా ఉంటుందండి. ఇంట్లో ఏమన్నా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, అందులో ఇప్పుడు మంచుకాలం కాబట్టి సన్న దోమ అనేది వస్తుంటుంది. ఆ దోమంతా రాకుండా ఉండాలంటే ఇలా సాంబ్రాణి పొగ వేస్తే మాత్రం ఇల్లంతా బాగుంటుందండి. అందుకే నేనైతే వారంలో 2 రోజులైతే వేస్తాను, శుక్రవారము శనివారము. ఇల్లంతా వేసేసిన తర్వాత దేవుడింట్లో పెట్టి తలుపు అయితే ఒక 5 నిమిషాలు అయితే వేసేస్తాను. అలా వేయడం వల్ల సాంబ్రాణి ధూపము ఇల్లంతా అయితే పట్టేస్తుంది. ఇంకా వాషింగ్ మిషన్కి ఉదయం బట్టలు వేసాను కదా, అవైతే తిరిగిపోయి ఉంటే అవి తీసుకొని వెళ్ళి మిద్దె మీద అయితే ఆరేసేసాను. ఇంక ఇవాళ చేలోకి అయితే వెళ్తున్నామండి. మా చిన్నోడు, నేను, మా వారైతే వెళ్తున్నాము. ఇంకా మా బుడ్డోడికి కావాల్సిన అప్పలు అన్నీ పెట్టుకున్నాను, మళ్ళీ ఆడికి వెళ్ళిన తర్వాత ఇసిగిస్తాడని. ఇంకా చేలోకైతే వచ్చామండి. ఇది మేము నార వేపించి వారం అయితే అవుతుంది. మీకు కనిపించి కనిపించినట్టు ఉంది కదా వీడియోలో. మామూలుగా అయితే బాగానే ఉందండి. కలుపు మందు యూరియాలో కలిపి అయితే వేసున్నారు. ఒక కైలో నీళ్లు నిండా ఉంటే ఇంకో కైలో అసలు నీళ్లు లేవండి. మా చిన్నోడు ఈ గెనాల మీద బాగా నడుస్తున్నాడు, వాడెక్కడ పడతాడని కైలో నా భయము.
ఇంకా అటు ఇటు తిరుగుతుండేసరికి ఒక దగ్గర కూర్చోపెట్టి తినేదానికి తెచ్చాను కదా, అవైతే ఇచ్చాను. ఇంకా కూర్చొని తింటున్నాడు. ఇంకా పెడతాడో పెట్టడో అని చెప్పి అడిగితే మాత్రం పెడతాడండి మా వాడు. నాకే కాదు ఎవరు అడిగినా పెడతాడు. మా వారైతే కై చుట్టూ అయితే తిరుగుతున్నాడండి. నీళ్లు లేని కైకి నీళ్లు పెట్టేసి నీళ్లు ఎక్కువగా ఉన్న పొలం నుంచి నీళ్ళు అయితే తీసేస్తున్నాడు. నాకైతే ఈ లోపల ఒక పని అయితే అప్పగించాడు. అక్కడ ఈ ఎండుకట్లు అండి, వేప కట్లు, ఇవైతే చలగమన్నాడు పొయ్యిలోకి. నేను సన్న కట్లు అయితే చలగలుగుతున్నాను కానీ లావు కట్లు అయితే చలగలేకపోతున్నాను. అందుకే కొన్ని అయితే చెలిగాను. ఈ లోపల మా వారు వచ్చి మిగతావైతే చెలిగారండి. ఇవైతే పొయ్యిలోకైతే పెట్టంగానైతే మండుతాయి. నేను బొసుకులతో మంట చేస్తున్నాను కదా, బొసుకులు కొంచెం కష్టంగా ఉన్నాయి. అందుకే పొలానికి వచ్చాం కాబట్టి కట్లు కూడా ఎత్తుకోపోదామని అయితే ఇవి చలిగైతే ఎత్తుకోపోతున్నాము. పొలంలో పని అయితే అయిపోయింది. ఇంట్లోకి వాడుకి చీపురు కట్టలు అయితే లేవు, పొట్టి అయిపోయేసాయి. ఇంకా ఇవాళ నేను వచ్చింది ఈ పనికేనండి, ఒక రెండు చీపురు కట్టలు అయితే చూకొని ఎత్తుకోపోదామని. మా వారిని టెంకాయ పుల్లలు తెచ్చి ఇంటి దగ్గర వేయమంటే మా వారైతే చేలోకి రా, నీకు కావాల్సిన అయితే చూకుందు అని అయితే అన్నాడు. ఇంకా ఇవాళ కొంచెం పనంతా అయిపోయింది కదా అని అయితే వచ్చి నాకు కావాల్సిన ఒక రెండు చీపురు కట్టలు అయితే చువ్వాము. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చామండి. ఇవాళ ఉదయం నుంచి సాయంత్రం దాకా అస్సలు తీరికే లేదు. ఉదయం టాంచి ఒకటే పని అండి. ఇంటికి రాగానే మా నాన్న అయితే వచ్చాడు. ఇంకా నాన్నకి అలాగే మా వారికి వాళ్ళకి భోజనం అయితే పెట్టేసి నాకైతే ఇంకొక పని ఉంది. మా నాన్న అయితే ఇవాళ చేపలు అయితే తెచ్చాడండి. ఇంకా ఇవి బొచ్చులు అలాగే పైలెట్లు అండి. దగ్గరలో పైలెట్లు అంటారు, కొన్ని దగ్గరలో జిలేబులు అంటారు. కానీ మేము పెద్దగా ఉంటే పైలెట్లు అంటాము, చిన్నగా ఉంటే జిలేబులు అంటాము. అవి వేపుడుకండి. ఇంక ఈ రెండు చేపలు అయితే తోమాలి. నాకైతే చేపలు పెద్దవి అయితే తోమడం అయితే రాదు. ఇంకా ఇవాళ అక్కడ చేపలు తోమే వాళ్ళు కూడా లేకపోయేసరికి ఇంకా నేనే ఎలాగలాగా ఈ రెండు చేపలు అయితే తోమేశాను. ఇవి తోమడం కొంచెం కష్టంగానే ఉందండి. అందులో కొంచెం కోసేటప్పుడు అయితే జారిపోతున్నాయి. తోమేసి ఇంకా నల్లగా ఉంది కదా, ఆ మురికి పోయేదానికి నిమ్మకాయ అయితే రుద్దేసి వేడి నీళ్ళు అయితే ఇలా అయితే పోసాను. ఇలా పోసిన తర్వాత కొంచెం చాకు తీసుకొని రుద్దేస్తే మొత్తం నలుపు అనేది పోద్ది.
ఈరోజు ఈ చేపలు కోసేదానికి ఏవేవో ప్రయత్నాలు అయితే చేశాను. మొత్తానికి ఎలాగోలా నీట్గానే కోసేసానులేండి. చేపలు మొత్తము వాష్ చేసిన తర్వాత లాస్ట్లో ఇలా ఉప్పేసి కొంచెం నీట్గా రుద్దితే ముక్క అనేది నీచు వాసన లేకుండా ఉంటుంది. అలాగే కొంచెం గట్టి పడుతుందండి. ఇలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు కావాలో అప్పుడైతే కూర అయితే చేసుకోవచ్చు. అందుకే మళ్ళీ నేను ఉప్పు వేసి ఇలా నీట్గా అయితే కడిగి ఒక బాక్స్కి అయితే పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. ఇవాళ మార్నింగ్ వంకాయ కూర చేశాను కదా, అదే ఉంది. అందులో ఇవాళ శనివారం కాబట్టి రేపైతే ఆదివారం రోజు వండుకుందామని అయితే ఇలా అయితే పెట్టేశానండి. ఇంకా వచ్చి బయట చేపలు తోమిన దగ్గర నీచు వస్తుంది కదా, మాకు అందులో ఇక్కడే దారి. అందుకే మొత్తము కొంచెం లైజాల్ కలిపిన నీళ్ళు అయితే మొత్తం చల్లేశాను. మా చిన్నోడైతే పొలంకి వచ్చి బాగా ఆడి అలసిపోయాడు, నిద్రపోతున్నాడు. ఇంకా మా పెద్దోడు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చాడండి. సాయంత్రము మొత్తం వాకిళ్ళు అయితే చిమ్మేసి ఇలా చీపురు కట్టలు అయితే కట్టేశానండి. ఇంకా మా నాన్న అయితే ఊరికైతే బయలుదేరాడు. మా నాన్న ఊరికి వెళ్తుంటే మా చిన్నోడైతే ఊరికి వెళ్ళాలని ఇంకా బండి దింపుతుంటే ఏడుస్తున్నాడండి. ఇంకా మా నాన్న కూడా సరేలేని కాసేపు అయితే బండి మీద అయితే తిప్పేసి మా నాన్న ఊరికైతే వెళ్ళిపోయాడు. ఇంకా ఆ రోజు నైట్ అయితే ఇలా వెజిటేబుల్ రైస్ అయితే చేస్తున్నానండి. మా పెద్దోడు బిర్యానీ చేసి పెట్టమంటున్నాడు. అందులో మార్నింగ్ చేసిన కూర అయితే అయిపోయింది. అందుకే ఇలా అయితే బిర్యానీ అయితే చేశానండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఒక లైక్ చేయండి. అలాగే వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇక్కడ ఆపేస్తున్నాను. Please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.